పార్టీకి అనుగుణమైన పెడతారు. అది కావాలి.
హ్మ్.
అది మీకు బీజేపీలో ఎక్కువ ఉంటారు అట్లాంటి బ్యాచ్.
అవును.
తెలుగుదేశం పార్టీలో అలాంటి వాళ్ళు పరిమితం అయిపోయి ఇట్లాంటి అతి కామెంట్లు చేస్తా, వ్యక్తిత్వ హననాలు చేస్తా, వ్యక్తిగత దూషణ చేసేటువంటి వాళ్ళు పార్టీ ముద్రలు పెట్టుకుని చేస్తున్నారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
దాని వలన ఈ పొత్తు అనేటువంటి కాన్సెప్ట్తో ఇప్పుడిప్పుడే గాయాలు మాంచుకుని సెటరైట్ అవుతున్నటువంటి సిచ్యుయేషన్లో ఇది డిస్టర్బ్ చేయడం వల్ల వీళ్ళ కొరిగేదేంటి, చంద్రబాబుకి నష్టపరచడం తప్పించి వీళ్ళ వల్ల లాభం ఏమైనా ఉందా?
హ్మ్. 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 టీడీపీ నీరు చేరే బీజేపీ బలపడతదా? రేపొద్దున బీజేపీ బలం పుంజుకుందంటే టీడీపీ నీరు చేరడం వల్లే అని చెప్పుకోరా?
ఖచ్చితంగా ఉంటుందండి. ఇప్పుడు వ్యవస్థ అనేటువంటిది ఇప్పుడు ఆ లెక్కనైతే తెలుగుదేశం పార్టీలో వచ్చిన వాళ్ళు ఎవరు?
హ్మ్.
కాంగ్రెస్ వాళ్ళు కదా మొన్న.
హ్మ్. అవును. హ్మ్.
మరి అప్పుడు కాంగ్రెస్ నీరుతో తెలుగుదేశం వచ్చిందంటారా?
హ్మ్.
లేదా ఎన్టీ రామారావు మొదట్లో చేరినటువంటి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు లేరా?
అలా అనుకుంటే వైసీపీలో ఉన్నోళ్ళందరూ కాంగ్రెస్ నుంచి వచ్చినోళ్ళే.
మరి ఇప్పుడు ఆ లెక్కనైతే చంద్రబాబు గారే కాంగ్రెస్, మరి కాంగ్రెస్ నీరుతో తెలుగుదేశం బతికినట్ట కాదు కదా.
అవును. అదేలెండి. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి
అంటే కొన్ని సిద్ధాంతాలున్న పార్టీ మిగిలిన పార్టీలతో పోలిస్తే బీజేపీ అంటారు కదా!
ఏం సిద్ధాంతాలు ఉంటాయి?
అలాంటప్పుడు పక్క పార్టీ వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వడం.
కరెక్టే.
ఇక్కడ ఇప్పుడు మళ్ళీ సీనియర్లు, జూనియర్లు అనే కంపారిజన్ కూడా వచ్చేసింది భారతీయ జనతా పార్టీలో.
భారత్ అంటే ప్రాక్టికల్గా ఇదంతా సోషల్ మీడియా కాన్సెప్ట్తో వచ్చే చర్చ, అది వాళ్ళు కూడా ఒప్పుకుంటారు, వాళ్ళేం విభేదించరు దాన్ని.
హ్మ్. అవును. అవును. అవును.
పాయింట్ ఏంటంటే ఇప్పటికిప్పుడు వచ్చినటువంటి వాళ్ళకి ఇచ్చింది వరప్రసాద్కి, మిగతా పురంధేశ్వరి పాపం 10 ఏళ్ళ నుంచి పనిచేస్తుంది కదా.
హ్మ్. అవును. హ్మ్.